భర్త మృతితో అవమానాలు, 1000 రూపాయల కోసం వంట పని, పిల్లలను ప్రయోజకులను చేసిన ఈ తల్లికి హ్యాట్సాఫ్ అనాల్సిందే. ప్రతి తల్లి, ప్రతి తండ్రి పిల్లలను ఉన్నత చదువులు చదివించాలని భావిస్తారు. అయితే కొన్నిసార్లు జీవితంలో ఊహించని మలుపులు చోటు చేసుకోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మారుమూల గిరిజన గ్రామంలో జన్మించిన విస్తారాబాయి వేర్వేరు కారణాల వల్ల చదువుకోలేదు. పెళ్లి తర్వాత విస్తారాబాయి ముగ్గురు పిల్లలకు తల్లయ్యారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు భర్త మరణంతో ఆమెకు ఇబ్బందులు ఎదురయ్యాయి. విస్తారాబాయి మాట్లాడుతూ, భర్త చనిపోయే సమయానికి నా వయస్సు 21 సంవత్సరాలు అని తెలిపారు. బిడ్డలను ఎలా సాకాలో తెలియక నిద్రలేని రాత్రులు గడిపానని ఆమె అన్నారు.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతి క్షణం సులభంగా తెలుసుకోండి.
telugustop.com.
telugustop.com.
Please download telugustop.com.
telugustop.com app download చేసుకోండి.
telugustop.com app download చేసి
అన్నయ్య సాయంతో చిన్న గుడిసె వేసుకొని పాచి పనులు చేస్తూ పిల్లల కడుపు నింపానని ఆమె తెలిపారు. ఆ తర్వాత స్థానిక పాఠశాలలో వంట చేసే అవకాశం దక్కిందని విస్తారాబాయి చెప్పుకొచ్చారు. నెలకు 1000 రూపాయల జీతం ఇచ్చి అన్నం పెడతామని చెప్పిన మాటలు సంతోషాన్ని కలిగించాయని విస్తారాబాయి కామెంట్లు చేశారు. ఒంటరి మహిళగా ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నానని, వితంతు మహిళనంటూ హేళన చేశారని ఆమె తెలిపారు. అయితే ముగ్గురు పిల్లలను ఎంతో కష్టపడి ఆమె చదివించారు. కూతురు స్వప్న ఐఐటి నాగ్పూర్కు ఎంపికై అక్కడే కెమికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. మరో కొడుకు ప్రస్తుతం తిర్యాని అనే ప్రాంతంలో పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. పెద్ద కొడుకు రేవయ్య ప్రస్తుతం ఓఎన్జీసీలో 2 లక్షల రూపాయల వేతనానికి పనిచేస్తున్నారు. విస్తారాబాయి సక్సెస్ స్టోరీ నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఆమె ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.